తిరుమల లడ్డూ కల్తీ వివాదం నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై మాజీ మంత్రి పేర్ని నాని చేసిన వ్యాఖ్యలు మచిలీపట్నంలో ఉద్రిక్తతలకు దారితీశాయి. నాని వ్యాఖ్యలను నిరసిస్తూ ఆయన ఇంటి వద్ద జనసైనికులు ఆందోళన చేశారు. పవన్ కు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. నాని తనయుడు కిట్టు సైతం వైసీపీ కార్యకర్తలతో నిరసనకు దిగడంతో ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు భారీగా చేరుకుని ఇరు వర్గాలను వెనక్కి పంపడంతో పరిస్థితి సద్దుమణిగింది. వైసీపీ నేతల తీరుపై మంత్రి కొల్లు రవీంద్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీ అంశం రాష్ట్ర రాజకీయాల్లో కాకరేపుతోంది. జనసేన వైసీపీల మధ్య ఉద్రిక్తతలకు దారితీసింది. లడ్డూ అపవిత్రంపై ప్రాయశ్చిత్త దీక్షలు చేపట్టిన పవన్ గత పాలకుల తీరును తీవ్రంగా తప్పుబట్టారు. ఆ వ్యాఖ్యలపై స్పందించిన మాజీ మంత్రి పేర్ని నాని పవన్ కళ్యాణ్ను తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఇప్పటి వరకు కులాల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం చేసిన పవన్ ఇప్పుడు మతాల మధ్య విద్వేషాలు సృష్టిస్తున్నారని ఆరోపించారు.
హిందువులందరూ బయటికి రండి, అదే చర్చిలోనో మసీదులోనో ఏదైనా జరిగితే వాళ్ళందరూ రోడ్డెక్కరా, వాళ్లకు చూసి వాళ్ళకున్న ఐకమత్యం కూడా హిందువులకు ఉండదని మాట్లాడతాడు. కులాల పరంగా మతాల పరంగా ఎన్నికల ముందు వరకు కులాల పరంగా రెచ్చగొట్టి ఇవాళ మతాల పరంగా రెచ్చగొట్టేటువంటి దౌర్భాగ్య నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ని ఎండగట్టాను. కాషాయ బట్టలేంటి, రాజకీయాలేంటి, ఈ సినిమా షూటింగ్లు మళ్ళీ ఈ కాషాయ బట్టలు పీకేసి లోపలేమో అమ్మాయిలతో డ్యాన్స్ చేసి షూటింగ్ చేసి రావడం ఏంటి? అంటే వ్యక్తిత్వాన్ని మెయింటైన్ చేయాలి, అంతేగాని పోతి పేరంటాల్లాగా మెట్లకి పసుపు కుంకాలు రాసుకుంటే ఏమవదు. పోతి పేరంటాలు అంటారు పల్లెటూళ్ళలో, గ్రామాల్లో పోతి పేరంటాలు అంటారు.
పేర్ని నాని వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడ్డ జన సైనికులు మచిలీపట్నంలోని ఆయన ఇంటి ముందు ఆందోళనకు దిగారు. పవన్ కళ్యాణ్ కు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. జన సైనికులకు దీటుగా నాని తనయుడు పేర్ని కిట్టు వైసీపీ కార్యకర్తలతో నిరసనకు దిగారు. ఆగ్రహించిన జనసేన నేతలు పేర్ని నానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ క్రమంలో నాని ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఘటనా స్థలికి భారీగా చేరుకున్న పోలీసులు ఆందోళన చేస్తున్న జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రామకృష్ణతో పాటు జన సైనికుల్ని అరెస్ట్ చేశారు. పేర్ని కిట్టు వైసీపీ శ్రేణుల్ని వెనక్కి పంపించడంతో పరిస్థితి అదుపులోకొచ్చింది. వైసీపీ నేతల వ్యాఖ్యలపై మంత్రి కొల్లు రవీంద్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కుళ్ళు రాజకీయాలు చేస్తే ప్రజలు కుళ్ళబొడుస్తారని పేర్ని నానిని హెచ్చరించారు. కృష్ణా జిల్లాలో వరదలు వచ్చినప్పుడు వైసీపీ నేతలంతా ఎక్కడికెళ్లారని నిలదీశారు.
ఏదో మీటింగ్ పెట్టి పారిపోయి దాక్కుని కలుగులోంచి బయటకు వచ్చినాయి. కలుగులోంచి వచ్చినటువంటి కొడాలి నాని, వంశీ, ఇంక మిమ్మల్ని ఆ దేవుడే కాపాడలేము నాకు తెలిసి. ఎందుకంటే అంత కసిగా ఉన్నారు ప్రజలు. మీరు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు కూడా మీలో ఇంకా పరివర్తన రాలే. మరి నెయ్యిని కల్తీ చేసి ఆ నెయ్యిని లడ్డు ప్రసాదంలో వాడి స్వామివారి కైంకర్యాలు వాడితే ఇంకా మీరు అతనితో ఉన్నారంటే ఇంకా ఇంతకంటే ఘోరం అయితే ఘోరం ఇంకోటి ఉండదు. నీచ రాజకీయాలు ఇంతకంటే ఇంత ఘోరం ఉండదు. ఇవాళ పవిత్ర ఆశయంతో పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం ఇవాళ మీరు చేయలేని చేతకాని పని 6,000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి ఈరోజు పంచాయతీల్లో రోడ్లు నిర్మాణం చేయడానికి శంకుస్థాపనలు ఇవాళ మేము ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నామంటే అది లీడర్షిప్ అంటే. దాని గురించి మాట్లాడతారండి. చర్చకు రండి, జిల్లా చర్చకు మీకు దమ్ముందా? మగాళ్ళు అవుతారండి మీరు. చంద్రబాబు నాయుడు గారి గురించి ఏకవచనంతో మాట్లాడతాం, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటం మేము ఆపగలుగుతాం, మేము కంట్రోల్ చేయగలుగుతాం. కానీ ప్రజల్లో తిరగబాటు వస్తే నిన్ను ఎవడూ కాపాడలేరు. అది గుర్తుపెట్టుకుని గొడ్లోడు తీసి రోడ్ల మీద ఏడుస్తారు.